సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మీ ముందుకైతే వచ్చాను. సో ఈ రోజే ఈ రోజే ap dsc సంబంధించి హైకోర్టులో మళ్ళీ హీరింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. ఈరోజు ఏదైతే దాదాపు ఐదు వందల పదిహేడు ఆశ్రమ పాఠశాలకు సంబంధించి ఐటీడీఏ పరిధిలో ఉన్న ఉపాధ్యాయ పోస్టులను తీసుకొచ్చి సాధారణ డిఎస్సిలో కలిపి ఆ డిఎస్సిలో నోటిఫికేషన్ ఎలా ఇస్తారు ఏంటి అని ఇక్కడ హైకోర్టులో పిటిషన్ అయితే వేశారు, అందరికీ తెలిసిందే. దానికి సంబంధించి విచారణ కూడా జరిగి ఈ రోజుకైతే వాయిదా వేశారు. ఈ రోజు దానికి సంబంధించి విచారణ చేస్తున్నారు. సో ఈ రోజు ప్రభుత్వం కౌంటర్ అయితే దాఖలు చేయబోతుంది అనమాట. ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేసి దానికి సంబంధించిన క్లారిఫికేషన్ అయితే ఇవ్వబోతుంది. సో మేము ఎందుకు ఐటీడీఏ పోస్టులని ఇందులో కలపాల్సి వచ్చింది, ఎందుకు ఇందులో కలిపి నోటిఫికేషన్ ఇస్తున్నాం, సో ప్లెయిన్లో ఉన్న వారికి ఎందుకు అవకాశం కల్పిస్తున్నాం ఏంటనేది అయితే ఇప్పుడైతే చెప్తున్నారు. సో అందువల్ల ఈ రోజే కోర్టుకు అయితే క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వబోతున్నారు. మొత్తం మీద చూడాలి మరి దానికి సంబంధించి డిఎస్సి పోస్టులను పక్కన పెడతారా లేదంటే మొత్తంగా డిఎస్సిపై స్టే ఇస్తారా ఏంటనేది అయితే మనకి ఈ రోజు అయితే తెలవబోతుంది. అప్డేట్ రాగానే వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.